ఒక్కసారి గిజ్జుడురి, కీరవాణి పెత్తనమేంది బై, ఇదేమి నాటు నాటు పాట కాదు, జయ జయ హే గీతం, నాలుగు కోట్ల ప్రజల కలల ప్రతిరూపం, ఒక రణి రణ నినాదం, ధిక్కార స్వరం. అందెశ్రీ అమాయకుడు, నిస్సహాయుడు. వాళ్లను మెప్పించాలంటే ఏపీకి సీఎంగా వెళ్ళండి. రేవంత్ రెడ్డికి ఎక్స్ వేదికగా ఆర్ఎస్పీ చురకలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఏం జరిగింది అంటే, రాష్ట్ర గీతంపై ఆంధ్ర సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి పెత్తనం ఏంది భయ్ అంటూ మండిపడ్డారు బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. గీత స్వరకల్పనకు ఇప్పుడేం అవసరం వచ్చిందని ప్రశ్నించారు. అయినా తెలంగాణ కవులపై ఆంధ్ర సంగీత దర్శకుల పెత్తనం ఇంకెంతకాలమని, అది తెలంగాణ వచ్చి తెలంగాణ వచ్చి పదేళ్లైనాక అంటూ నిలదీశారు. కీరవాణి స్వరకల్పన చేయడానికి ఇది నాటు నాటు పాట కాదని, నాటి ఆంధ్ర పాలకుల పెత్తనంపై తిరుగుబాటు బాహుటా ఎగరవేసిన వందలాది మంది అమరుల త్యాగాలు నాలుగు కోట్ల ప్రజల కలల ప్రతిరూపమని, ఒక రణ నినాదమని, ధిక్కార స్వరమని ఆర్ఎస్పీ వ్యాఖ్యానించారు. అందెశ్రీ ఇచ్చిన ఒరిజినల్ ట్యూన్తోనే ఈ గీతాన్ని యావత్తు తెలంగాణ ఆనాడు ఆలపించిందన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో జనవరి మూడు రెండు వేల పదకొండున విద్యార్థి గర్జనలో లక్షలాది మంది ప్రజలు ఈ గీతాన్ని సామూహికంగా ఆలపించిన తీరు చూస్తుంటే మీరు ఈ దుస్సాహసం చేయరన్నారు. మీరిప్పుడు అక్కడ ఉండే అవకాశం లేదు కాబట్టి బహుశా మీకు ఇది తెలియదు, నేను ఆ రోజు అక్కడ ఉన్నా కాబట్టి చెప్తున్నా అంటూ సీఎం రేవంత్ రెడ్డికి చురకలు అంటించాడు. ఇక టాలీవుడ్, తెలంగాణ అనేవి రెండు పరస్పర విరుద్ధమైన అంశాలను పేర్కొన్న ఆర్ఎస్పీ టాలీవుడ్ వినోదానికి సంబంధించింది కాదని, తెలంగాణ గీతం అనేది ఉద్యమ సమయంలో అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన భావోద్వేగాల సంగమమని అన్నారు. జనగణమనలకు జనగణమనకు వందే మాతరం గీతానికి సంగీతం కూర్చడానికి ఇవి ఇదేమీ హాలీవుడ్ కాదన్నారు. పాపం అందెశ్రీ అమాయకుడు అంటూ ఇక్కడ చెప్పిన పరిస్థితి.